సౌత్ అతి తక్కువ ఏకైక సంస్థ నమస్తే నేను కేశ వెల్కమ్ టు సుమన్ టీవీ సినిమా రాజకీయం ఇవి రెండు కలిసి ముందుకు ప్రయాణం సాగించడం చాలా కష్టం అలానే ఈ రెండు కలబోసినటువంటి మనుషులు ఆయా రంగాల్లో విజయం సాధించడం కూడా సంక్లిష్టమే మన తెలుగు నేలపైన సినిమాని రాజకీయ రంగాన్ని మేళవించి ముందుకు సాగినటువంటి మహానుభావులు అతి కొద్ది మంది ఉన్నారు అలానే ఒక సినిమా పర్సనాలిటీగా మరోవైపు నుంచి రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతని సాధించుకునేటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా చూడాలంటే ఘట్టమనేని ఆది శేషగిరిరావు గారిది ప్రత్యేకమైనటువంటి ముద్ర సో ఈ ఇంట్రడక్షన్ కంటే సూపర్ స్టార్ కృష్ణ గారి సోదరుడు అంటేనే ఎక్కువ మంది మరింత ఎఫెక్షనేట్గా చూసేటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆయన మనతో ఉన్నారు ఆదిశేషగిరి నమస్కారం నమస్కారం ఫస్ట్ సూపర్ స్టార్ కృష్ణ గారితోనే మాట్లాడాలి మీతో మాట్లాడాలంటే సో కృష్ణ గారి జయంతి వస్తుంది సో ఎలా మీరు అంటే ఇద్దరు మనుషులు ఒకటే ఆత్మ అన్నట్టుగా మెలిగారు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఇయర్స్ జీవిత ప్రస్థానం సో ఏంటి ఈ సందర్భంలో ఏం చెప్తారు కృష్ణ గారి గురించి కృష్ణ గారి అభిమానుల కోసం కృష్ణ గారి గురించి అంటే ఆయన అది తెలిసిన పుస్తకం ఏమి తెలియని జనరల్ గా వైద్య కుటుంబం గురించి కానీ సినిమాల ప్రస్తావన గురించి కానీ యాక్టర్గా కానీ ప్రొడ్యూసర్గా కానీ డైరెక్టర్గా కానీ కుటుంబ నేపథ్యంలో అందరికీ తెలిసిన వస్తువులే తెలియని పెద్దగా ఆయన రాజకీయ ప్రస్తావన కూడా అట్లానే ఓపెన్గానే ఎప్పుడు చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పడం ఆయన మాకు నేర్పినవి ఇది మీ ఇద్దరం అంటే ముగ్గురు బ్రదర్సు మొట్టమొదటి నుంచి కలిసే ఉండేవాళ్ళు సాధారణంగా బ్రదర్స్ అనగానే అన్న హీరో గానే తమ్ముళ్ళు కూడా హీరో అవ్వాలి తెరపైకి రావాలి అనుకుంటారు సో తెర వెనుక హీరోలుగానే మీరు మిగిలిపోవడానికి కారణం ఏంటి తెర వెనుక ప్రొడక్షన్ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని నాకు అన్ని రంగాలు తెలిసినా కూడా ప్రొడ్యూసర్ అనేది జడ్జ్మెంట్తో కూడింది ఒక సబ్జెక్ట్ కానీ లేకపోతే ఒక స్టార్ క్యాస్ట్ కానీ ఒక టెక్నీషియన్స్ని సెలెక్ట్ చేసుకోవడంలో ఆ పాత్ర చాలా ఎక్కువ ఉండేది ఇప్పుడంటే అది తగ్గింది కానీ స్టోరీ సెలెక్షన్ కానీ టెక్నీషియన్ సెలెక్షన్ కానీ ఆర్టిస్ట్ సెలెక్షన్ కానీ లొకేషన్ సెలెక్షన్స్ కానీ షెడ్యూల్ కానీ రిలీజు ప్రమోషన్ అన్నీ కూడా చూసుకునే వ్యక్తే ప్రొడ్యూసర్ ఇవాళ వాటికి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక ఇరవై మంది తయారయ్యారు సో ఇప్పుడు సినిమా ప్రొడక్షన్ పరంగా చూసిన కృష్ణగారి జయంతి సందర్భంగా ఏం చెప్తారు ఆదిశేషగిరి గారు వాళ్ళ అభిమానులకి ఎందుకంటే దశాబ్దాల పాటు కృష్ణ గారి ఫ్యామిలీని అంటు ఉన్నటువంటి అభిమానులకి ఏం చెప్తారు ఈ సందర్భంగా అంటే వాళ్ళకి ఏమి ఇచ్చినా రుణం తీసుకోలేము ఇవాళ చాలా ఓళ్లలో ఆయన విగ్రహాలు పెడుతున్నారు అన్నదానాలు చేస్తున్నారు ఆయన హెల్త్ క్యాంపులు రన్ చేస్తున్నారు అది వాళ్ళ రుణం ఈ జన్మలో తీసుకునేది కాదు రెండు వేల సంఘాలు పైన ఉన్నాయి అప్పటికీ ఇప్పటికీ ఆయన ఎక్కడ ఉంటే అక్కడికి వాళ్ళు బర్త్డే రోజు వచ్చేవాళ్ళు ఇవాళ ఆయన లేని లోటు ఇక్కడికి ఎందుకు ఎక్కడ వాళ్ళు అక్కడే చేసుకుంటున్నారు ఇవాళ మూడు నాలుగు చోట్ల విగ్రహాలు ఉన్నాయి ఆయన ఇక్కడ మహబూబ్ నగర్ లో విగ్రహ స్థాపన ఉంది అక్కడ బెసవాళ్ళు ఒకటి రాజమండ్రిలో ఉండి వాళ్ళు అభిమానాన్ని సంపాదించుకున్నారు కృష్ణ గారు వాళ్ళు మర్చిపోలేరు మేము మర్చిపోలేను ఆయన స్ఫూర్తితో ముందు కొనసాగాలనేది నా అభిప్రాయం మీరు బాగా క్లోజ్ ఒక విధంగా బయట అభిమానులు చూసిన దానికి ఇంట్లో వాళ్ళు చూసిన దానికంటే కూడా పనిలో కానీ వ్యక్తిగతంగా కానీ మీరు ఆయన అంటి పెట్టుకుని ఉన్నటువంటి వ్యక్తిగత ఏంటి అసలు ఆ కృష్ణ గారిలో అంత ఆకర్షణీయమైనటువంటిది ఎప్పటికీ ఎవరు మర్చిపోలేనటువంటి లక్షణం ఏముంది ఆయన మనస్ఫూర్తిగా ఎవరితోడైనా మాట్లాడతారు ఏదన్నా క్షణికంగా కోపం వచ్చినా మళ్ళీ నెక్స్ట్ మీట్లో ఉండదు అది అది చిన్న కాని పెద్ద కాని ఎవరితోటైనా సరే ఆప్యాయంగా పలకరిస్తాడు ఆప్యాయంగా మాట్లాడతాడు ఉన్నదేదో ఏదో నిర్మహమాటంగా మీద చెప్తాడు అది ఎంత వ్యక్తి అయినా సరే అవుతుంది ఆయన తోసింది చేయటమే తప్ప ఇంకొకళ్ళ అడ్వైజు లేకపోతే ఇది చేస్తే మనకేమన్నా చెడు అవుతుందేమో మన కెరీర్కి కానీ కుటుంబానికి కానీ అని ఎప్పుడు ఆలోచించేవారు కాదు ఆయన ఆత్మసాక్షికి అది మంచిది తోస్తే అది చేయటమే ఆయన అదే సాహసమే నా ఊపిరి అని అంటారు కదా ఆయన ఊపిరి అదే అంటారా అంతే అది ఇంకోళ్ళతో పోల్చలే మనస్తత్వం కాదు వ్యక్తిత్వం కాదు అంటే సినిమా ఇండస్ట్రీలో కృష్ణ గారు ఎంటర్ అయ్యేసరికి ఒకవైపు ఎన్టీఆర్ గారు ఇంకోవైపు ఏఆర్ఆర్ గారు ఇద్దరు మహానటులు ఉన్నటువంటి సందర్భంలో కృష్ణ గారు అక్కడ ఒక బలమైనటువంటి శక్తిగా ఎమర్జ్ అవుతారని ఆయన ఊహించారా ఆయనతో పాటు జర్నీ చేసే క్రమంలో ఆయన ఆ స్థాయిలో నిలబెట్టగలమని మీరు అనుకున్నారా నిలబెడదామని ప్రయత్నం చేశాం కదా ప్రయత్నం చేసిన దాంట్లోనే తొలిమెట్గా మోసగాడు మోసగాడు తర్వాత ఈ సినిమాలన్నీ చేసి అల్లూ మోస్ట్ అల్లూరు సీతారామరాజు టైం వచ్చేటప్పటికి ఈజీ ఈక్వల్ టు దెమ్ అనే స్థాయికి తీసుకొచ్చారు అల్లూరు సీతారాం రాజు సినిమా కూడా నిలబెట్టేసింది ఆ నిలబెట్టేసింది అల్లూరి సీతారాం రాజు జ్ఞాపకాలు ఏమన్నా చెప్తారా ఎందుకంటే ఆ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక టాప్ టెన్ ఫిల్మ్స్ రాయాలంటే అల్లూరు సీతారామరాజు గారి గురించి కృష్ణ గారి గురించి అల్లూరు సీతారామరాజు గురించి మాట్లాడాల్సి ఉంటుంది ఆ సినిమా వలన ఎన్టీ రామారావు గారితో డిఫరెన్సెస్ వచ్చేసినాయి అది కూడా పతాక స్థాయికి వెళ్ళిపోయినాయి అనేటువంటి ప్రచారం కూడా ఉంది మీరేం చెప్తారు దానికి అల్లూరు సీతారామరాజు కృష్ణుల్లో ఒక బ్యాలె చేశారు రామారావు గౌండ్ అప్పుడు ఓకే మేళ చేశారు ఆయన జయసింహ మా సినిమా పాటల పుస్తకంలో మా రాబాబు చిత్రం అల్లు సీతారామరాజు రాజు అప్పట్లో ఓకే ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ బట్ ఆయన అనేక కారణాల వల్ల ఆయన తీయలేదు మేము దేవుడు చేసిన మనుషులు పాటల పుస్తకంలో మా రాబాబు సినిమా అల్లు సీతారాం రాజు ఓకే అంటే ఏంటంటే ఒక స్టార్ డమ్ము ఉండాలి ఒక మంచి పిక్చర్ చేయాలి అనే ఉద్దేశం అది వంద సినిమా వందో సినిమా అనేది మేము ఆఫీస్లో కూర్చొని మొత్తం మూడు నెలలు స్క్రిప్ట్ అంతా తయారు చేసుకొని బాగా వచ్చిందనే ఫీలింగ్ మాకు స్క్రీన్ ప్లే అంత చూసినాక ఆడుతుంది అనేది దాంట్లో డ్రైగా ఉంది ఆడదా ఏమోననే అభిప్రాయంతో ఆయన ఎన్ రామారావు కొంచెం ఆలోచించినట్టున్నారు సినిమా అంటే ఫస్ట్ కాన్సెప్ట్ అల్లూరు సీతారామరాజు సినిమా ఎన్టీ రామారావు గారి కోసం మీరు తయారు చేశారు లేదు కృష్ణ గారి కృష్ణ గారి కోసం ఆయన మానేశారనే ఆయన పిలిచి మాట్లాడారు మాట్లాడితే ఇప్పుడే పైకి వస్తున్నారు పిల్లలు దాంట్లో ఏమి లేదు అది చేయటం మంచిది కాదు మీకు అని అన్నారు సరే మేము చేసుకున్న దాంట్లో మాకు ఉంది అనేది మా అభిప్రాయం మీరు ఆయన తీస్తానంటే అప్పటికి అనే ఉద్దేశం ఉంది మాకు ఓకే అంటే మా కాన్సెప్ట్ ఎవరు ఓన్లీ క్యారెక్టర్ తీసుకున్నాం తప్ప స్క్రీన్ ప్లే అంతా కొత్తగానే ఒక ఇన్స్పిరేషన్ ఒక క్యారెక్టర్ తీసుకున్నాం ఇవాళ అదే ఆయన జీవిత అయిపోయింది జనం దృష్టిలో కానీ సినిమా మేకింగ్ టైంలో కూడా చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి అలానే డైరెక్టర్ రామ్ గారు చనిపోయారు సినిమా కంప్లీట్ అవ్వకుండా మళ్ళీ కృష్ణ గారు ఆ బాధ్యతలు తీసుకున్నారు ఏంటి అసలు ఏం జరిగింది ఈ సినిమా మేకింగ్ ప్రాసెస్లో ఏమైనా డిలే ఎక్కువ అయిందా లేదంటే మేకింగ్లో ఏమైనా సమస్యలు వచ్చినాయా ఏమి అవ్వలేదు అనుకున్న టైంకి మీరు ప్లాన్ చేసుకోండి ఆయన ఫస్ట్ డే షూటింగ్ అవగానే హాస్పిటలైజ్ అయ్యాడు రామచంద్ర రామచంద్ర డైరెక్టర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు డాక్టర్స్ అభిప్రాయం చెప్పేశారు అక్కడ విజయ హాస్పిటల్లోనే వాయిని స్టూడియోలో షూటింగ్ విజయ్ హాస్పిటల్లోనే అడ్మిట్ చేశారు కెనాట్ సర్వైవ్ మోర్ దాన్ ఫోర్ టు ఫైవ్ వీక్స్ అని చెప్పేశారు రోజు షూటింగ్ ఆపేసింది ఏం చేయాలి ఎవరిని పెట్టాలి డైరెక్టర్గా మా అందరి అభిప్రాయం కృష్ణ గారు అప్పటికే ఆయనకు ఎడిటింగ్ కానీ లేకపోతే టేకింగ్ కానీ మోసగాడు మోసగాడు కానీ వీటన్నింటిలో ఇన్వాల్వ్మెంట్ అంటే డైరెక్షన్ చేసిన ఎక్స్పీరియన్స్ లేదు బట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇంకోళ్ళు వస్తే మళ్ళీ స్క్రీన్ ప్లే మొత్తం అప్పటికి సబ్జెక్ట్ అంతా అయిపోయింది ఇంకోళ్ళు ఓన్ చేసుకోలేనేమో అనే ఉద్దేశంతోటి ఆయన అయితేనే బెటర్ అందరం పోస్ట్ చేస్తాం ఓకే చివరికి ఆయన ఒప్పుకొని నేనే చేస్తాను మళ్ళీ మళ్ళీ కానీ అప్పటికి కృష్ణ గారు బిజీ ఆర్టిస్ట్ అవును ఆ సినిమా కథలో గానీ ఆ సినిమా మేకింగ్ అంటే ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ లో అంత టైం ఉంది ఆయన ఇన్వాల్వ్ అయ్యి చేసేంత టైం ప్రీ ప్రొడక్షన్ అంతా అయిపోయింది స్క్రిప్ట్ షూటింగ్ అయిపోయినా ఒక సింగిల్ షెడ్యూల్ మేము చేసే సినిమాలన్నీ ఒకటే షెడ్యూల్ మొత్తం షూట్ అయిపోవాలి వారం రోజులు లో షూటింగ్ చేసాం దెన్ మూవ్ టు చింతపల్లి చింతపల్లి అంతా కూడా క్యాప్ అరెక్ట్ అయి ఉంది అప్పుడే మా మదర్కి ఆవిడకి బాగాలేదు ఆవిడని తీసుకొచ్చి మనం హాస్పిటల్ విజయ హాస్పిటల్లో చేసాం మా బ్రదర్ హనుమంతరావు ఆయనకి ఏదో స్టమక్ ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ చేసి ఆయన్ని హాస్పిటల్ చేసాం చాలా టెస్టింగ్ మూడు నాలుగు రోజులు అని అని అయినా సరే ముందుకు వెళ్దామని చింతపల్లి అడవులోకి వెళ్ళి వన్ మంత్ అక్కడే ఉండి కంప్లీట్ షూటింగ్ అక్కడ చేసుకొచ్చాం మెడ్రాస్ వచ్చినాక మళ్ళీ కొంచెం బ్యాచ్ వర్క్ ఓకే మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ అంటే టోటల్ డైరెక్షన్ ఒక విధంగా కృష్ణగారే చేశారు ఆయన చేశారు పేరు మాత్రం రామచంద్రవర్గ అదేసారు ఎందుకంటే ఆ నిర్ణయం అంటే కృష్ణ గారికి ఫస్ట్ డైరెక్షన్ కదా మూవీ ఆయనే తీసుకున్నారు మళ్ళీ ఆయన బాధపడతారు ఏమన్నా నాకు మార్ట్ ఇచ్చారు ఇదేం బాధపడదు నేనే చేస్తాను కొండ పెట్టును గ్రేట్ పర్సనాలిటీ అంటే ఈ రోజుల్లో సగం పార్ట్ ఇంత చిన్న యాక్షన్ చేస్తేనే ఇంత సీక్వల్ డైరెక్ట్ చేస్తానే పక్కన పేరు వేసుకుంటున్నారు కదా సెకండ్ యూనిట్ డైరెక్టర్ గా కే దాస్ గారు చేశారు ఫైట్ కూడా ఓకే ఓకే యాక్షన్ పోస్ట్ యాక్షన్ పార్ట్ సో సినిమా రిలీజ్ రియాక్షన్స్ ఏంటి ఫస్ట్ డే నుంచే సూపర్ డూపర్ హిట్ అనే తప్ప రెండో మాట లేదు బిగినింగ్ రిలీజ్ అప్పుడు మా కాన్ఫిడెన్స్ ఉంది ఫస్ట్ కాపీ చూడగాని అంటే ఫస్ట్ పిక్చర్ పెద్ద పిక్చర్ కదా అని సినిమా స్కోప్ ఫస్ట్ టైం సినిమా సింగిల్ లెన్స్ మిచెల్ కెమెరా ఇవాళ అంగులు ఆర్బాటాలు ఏం లేవు అయినా మీరు చూస్తే టెక్నికల్గా వెల్ మేడ్ ఫిల్మ్ అనేది అనిపిస్తుంది సో సినిమా కథ పరంగా కానీ మేకింగ్ పరంగా కానీ కృష్ణ గారికి ఉండేటువంటి టేస్ట్ ఒకటి అల్లూరు సీతారామరాజు మీరు అది హిస్టారికల్ బ్యాక్డ్రాప్ తెలుగు వాళ్ళకి ఎవరికైనా కానీ కనెక్ట్ అయ్యేటువంటి స్టోరీ తర్వాత సింహాసనం లాంటి సినిమా అంత పెద్ద సినిమాని డైరెక్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన ఇది పద్మాలయ దన్నుతోనే చేశారా లేదంటే స్వతహాగా ఆయన చెయ్యాలి అనేటువంటి ఒక కమిట్మెంట్తో నిర్ణయం తీసుకున్నారు ఫస్ట్ టైం డైరెక్షన్గా ఆయన చేయాలనేది పెద్ద ఎత్తున ఏదో ఒకటి ఉండాలి అనే ఉద్దేశం లో చేద్దాం ఆయన పేర్లు వచ్చే ఆయన పాత్ర ఉన్నా కూడా ఎప్పుడూ పేరు వేసుకోవాలి పేరుతో ఉంటే బాగుంటుంది మల్టీ లాంగ్వేజ్ ఫిల్మ్ చేద్దాం అనేది అనుకోని ఆయన డైరెక్షన్ ఫస్ట్ టైం చేస్తున్నాడు బట్ దీనికి ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉండాలని ఎంఎం సో అసలు ఐడియాస్ ఎవరు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అని బాహుబలి తర్వాతే కొత్తగా ఇన్వెంట్ చేసినట్టుగా ఇండస్ట్రీలో కానీ బయట ప్రజానీకం కానీ మాట్లాడుతున్నారు మీరు అప్పుడే గబ్బర్ సింగ్ ని పెట్టారు అంజాద్ ఖాన్ ని పెట్టి మందాకి తీసుకొచ్చి హీరోయిన్ గా పెట్టి సో అంటే ప్యాన్ పాన్ ఇండియా కాంబినేషన్ అప్పుడే సెట్ చేశారు సో ఈ ఐడియాస్ మరి బ్రదర్స్ అంటే మీరు ఆదిశేషగిరి రావు గారి పాత్ర అందులో ఉంటుంది నా పాత్ర సో అట్లా ఇన్వాల్వ్ అవుతారు అంతే అన్నిటిలో మీరు హిమ్మత్ అలా ఉంది అంజాద్ ఖాన్ని ఒక కామెడియన్ వేషం వేద్దాం అనేది నా ఆలోచన పెద్ద వెళ్ళను కదా కామెడీ లావుగా ఉండి ఇంత పర్సనాలిటీ ఉండి కూడా కామెడీ చేస్తా ఉంటాడు అందులో అదే క్లిక్ అయింది సినిమా కృష్ణ గారి జయంతిని ఒక మధుర స్మృతిగా మలిచే క్రమంలో ఈసారి ఏ కార్యక్రమాలు తీసుకోబోతున్నారు కన్క్లూడ్ చేద్దాం దాంతో మనం ఆయన పేరు మీద ఇక్కడ మాకు మహేశ్వరంలో స్టూడియో ఉంది అనుకున్నాను ఓకే హైదరాబాద్ లో రెడీ అమరావతి అమరావతి అంటే మేము బేసికల్గా విజయవాడని ఫిలిం క్యాపిటల్ అనుకుంటాం ఫస్ట్ నుంచి అన్నయ్య కూడా మేము ఫస్ట్ స్టూడియో అక్కడ కడదాం అనుకున్నాం మంగళగిరిలో అప్పుడు అందరూ పోస్ట్ చేసి నాగేశ్వరరావు వీళ్ళందరినీ పోస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి పడేసారు హైదరాబాద్ ఇది సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానుల్ని మరవలేనటువంటి వారందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నారు ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్